Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. అలాగే మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఫాలో చేయండి, దాంట్లో కూడా వెహికల్స్ వీడియోస్ వస్తాయి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి 2010 మోడల్ అప్పి ఆటో అండి. ఈ ఆటో ఇంజన్ కండిషన్ పరంగా చాలా అద్భుతమైన కండిషన్లో ఉందండి. కేవలం వారం రోజులు మాత్రమే అవుతుంది. ఫుల్ బోర్ చేపించి వారం రోజులు అవుతుందని అయితే చెబుతున్నారు. కండిషన్ పరంగా అయితే ఎక్కడా కూడా రీమార్క్ అయితే లేదు. బండి అయితే చాలా బాగుంది. బండి టైర్లు చూసుకుంటే 3 టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయని అయితే చెబుతున్నారు. అలాగే బండి లోపల సీట్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. సీలింగ్ కూడా చాలా బాగుంది, మంచిగా చేపించి అయితే ఉన్నదండి ఈ బండి వచ్చేసి. ఈ బండికి అయితే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి కేవలం 55,000 రూపాయలు మాత్రమే చెబుతున్నారు. అది కూడా ఫిక్స్ అయితే కాదంటున్నారు. మీరు బండి దగ్గరకు వచ్చి బండిని చూసుకుంటే తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం ఇల్లూరు కొత్తపేటలో ఈ బండి ఉందండి. ఈ వెహికల్ కావాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ వాట్సాప్ గ్రూపులో ఈ యొక్క వెహికల్ వీడియోని షేర్ చేయండి, మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.